శరత్చంద్ర భూమిని గగన్ ఇంటికి వెళ్ళొద్దని చెప్పడంతో ఇక భూమి ఆ విషయాన్ని తలుచుకుని గదిలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వస్తాడు. అమ్మ భూమి, ఏమైందమ్మా, ఎందుకు అలా బాధపడుతున్నావని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే అప్పుడు భూమి, నేను శారదా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తానని నాన్నతో చెప్పాను మావయ్య, నాన్న వెళ్ళడానికి వీల్లేదన్నారు అని చెప్పి భూమి జరిగిందంతా కూడా కృష్ణప్రసాద్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, మీ నాన్న అన్నది నిజమే కదమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి, ఏంటి మావయ్య మీరు కూడా అలా మాట్లాడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటే, నిజమే కదమ్మా, నువ్వు పుట్టింట్లో ఉండాలి, పెళ్ళైన తర్వాత అది అత్తిల్లు కాబట్టి అప్పుడు అక్కడికి వెళ్ళాలి, మరి మీ నాన్న అన్నది నిజమే కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి, ఏమో మామయ్య, ఇంటికి వెళ్ళడానికి నాన్న ఒప్పుకోవడం లేదు, అటువంటిది పెళ్ళికి ఒప్పుకుంటారా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ముందు గగన్ నీతో ప్రేమ విషయం చెప్పనివ్వమ్మా, ఆ తర్వాత మనం ఏం చేయాలో ఆలోచిద్దామని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత తను తీసుకొచ్చిన గోల్డ్ చైన్ని భూమికి ఇస్తూ, అమ్మ భూమి, ఈ చైన్ వేసుకో, నిజానికి ఈ గోల్డ్ చైన్ కేవలం ఒక చీరలో ఉన్న నూలు పోగు లాంటిది మాత్రమే. ఒకవేళ ఈ రోజున మీ అమ్మ బతికుంటే నీకు వంటి నిండా బంగారం చేయించి ఉండేది అని చెప్పి కృష్ణప్రసాద్ ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత భూమి ఆ గోల్డ్ చైన్ని మెడలో వేసుకుంటుంది. అమ్మ భూమి, నా కొడుకు గురించి నాకు బాగా తెలుసమ్మా, మాటిస్తేనే తప్పని వాడు మనసిస్తే వాడు ఇంకా నిన్ను ఎంత బాగా చూసుకుంటాడో నీ ఊహకే వదిలేస్తున్నాను. ఒక్కసారి నువ్వు వాడి చేయి పట్టుకున్నావంటే అపూర్వ లాంటి వాళ్ళు 100 మంది వచ్చినా కూడా నిన్ను ఏమి చేయలేరమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఏమో మావయ్య, నాకెందుకో మనం అన్నీ కూడా ఊహాగానాలే అనిపిస్తున్నాయి. అసలు గగన్ గారు ప్రేమ విషయం చెప్పడానికి గుడికి రమ్మన్నారో లేదంటే ఇంకొకటి చెప్పడానికి రమ్మన్నారో మనకేం తెలుసు అని చెప్పి అంటూ ఉంటే, లేదమ్మా నా కొడుకు గురించి నాకు బాగా తెలుసు కదా, వాడు చెల్లి అమ్మ తప్ప మిగతా ఆడవాళ్ళందరికీ కూడా ఆమడ దూరం ఉంటాడు. అటువంటిది నీకోసం అర్ధరాత్రి గోడ దూకి మరీ వచ్చాడంటే ఖచ్చితంగా వాడి మనసులో నువ్వున్నావు. నువ్వు ఏం ఆలోచించకుండా ధైర్యంగా గుడికి వెళ్ళు, గగన్ నీ కోసం ఈ పాటికి ఎదురు చూస్తూ ఉండుంటాడు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, నన్ను ఆశీర్వదించండి మామయ్య అని చెప్పి ఆనందంగా కృష్ణప్రసాద్ కాళ్ళకి నమస్కరిస్తూ ఉంటే ఇకప్పుడు కృష్ణప్రసాద్ భూమిని ఆశీర్వదిస్తూ కళ్యాణ ప్రాప్తిరస్తు అని చెప్పి దీవిస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఆనందంతో వెళ్ళబోతూ ఉంటుంది. అమ్మ భూమి, ఒక్క నిమిషం అంటూ కృష్ణప్రసాద్ భూమిని పిలుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే గోరింటాకు సుజాత అటువైపుగా వస్తూ ఉంటుంది. ఇదేంటి వీళ్ళిద్దరూ ఏదో సీక్రెట్గా మాట్లాడుకుంటున్నారు, ఛా, ఇందాక నుండి మొత్తం కూడా మిస్ అయ్యాను, వీళ్ళ మీద ఒక కన్ను వేసి ఉంచాల్సింది. అయితే ఏంట్లే, ఇప్పుడైనా వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో వింటాను అని చెప్పి అలా దొంగ చాటుగా వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఇకప్పుడు కృష్ణప్రసాద్ భూమిని పిలుస్తూ, అమ్మ భూమి, ఇప్పుడు నువ్వు గుడికి వెళ్ళిన తర్వాత వాడు ఎలాగూ వాడి మనసులో ఉన్న మాట నీకు చెబుతాడు, మీరిద్దరూ ఒకటవుతారు. నా కొడుకంటే నాకు ప్రాణం అమ్మ, కానీ ఒకప్పుడు వచ్చిన అపార్థాల వల్ల నా కొడుకుని నేను దూరం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
నేను వాణ్ణి ఎంతలా ప్రేమిస్తున్నానో నువ్వే వాడికి అర్థమయ్యేలాగా చెప్పాలి. దూరమైన మా ఇద్దరిని మళ్ళీ నువ్వే కలపాలి అని చెప్పి కృష్ణప్రసాద్ భూమికి చెబుతూ ఉంటే, మామయ్య మీ అబ్బాయిని మిమ్మల్ని కలిపే బాధ్యత నాది అని చెప్పి భూమి కృష్ణప్రసాద్కి మాటిస్తుంది. ఇక అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నవన్నీ కూడా గోరింటాకు సుజాత వింటూ ఉంటుంది. అయితే ఇప్పుడు భూమి గుడికి వెళ్తుందనమాట. వెంటనే అపూర్వకి ఈ విషయం చెప్పేయాలి అని గోరింటాకు సుజాత అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక కృష్ణప్రసాద్ భూమితో, అమ్మ భూమి నువ్వు గుడికి వెళ్ళే విషయం ఎవరికీ తెలియకూడదు అని చెప్పి అంటూ ఉంటే, అలాగే మామయ్య అని చెప్పి భూమి అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే బిందు చెర్రీ దగ్గరికి బుక్స్ తీసుకుని వచ్చి అన్నయ్య ఇదేంటో చెప్పు అని అంటూ ఉంటే, ఇక చెర్రీ ఆ బుక్స్ని అలా ఆశ్చర్యంగా చూస్తూ నాకే తెలీదు, ఇంకా నేను దీనికేం చెప్పాలి అని మనసులో అనుకుంటూ ఉంటాడు. నీకేం రాదని నాకు అర్థమైపోయిందిలే, ఇలా ఇవ్వు అని చెప్పి బిందు ఆ బుక్స్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి మెట్లు దిగుతూ కిందకి వస్తూ ఉంటే చెర్రీ భూమి వైపు అలా చూస్తూ ఉంటాడు. ఇక భూమి ఏమో గగన్ని తలుచుకొని మురిసిపోతూ అలా నవ్వుతూ మెట్లు దిగుతూ కిందకి వస్తుంది. చెర్రీ భూమిని అలాగే చూస్తూ ఉంటే ఇకప్పుడు భూమి ఏంటి అలా చూస్తున్నావని చెప్పి చెర్రీని అడుగుతూ ఉంటుంది. దాంతో చెర్రీ తాజ్మహల్ని చూడడానికి ఆగ్రాకి ఎందుకు వెళ్ళాము అని అడిగితే ఏం చెప్తాం, అలాగే హిమాలయాలు చూడ్డానికి కాశ్మీర్ వెళ్తాము, ఎందుకంటే అవి అందంగా ఉంటాయి కాబట్టి అని చెప్పి చెర్రీ ఏవేవో చెబుతూ ఉంటాడు. దాంతో భూమి కన్ఫర్మ్గా నీకు ఏదో అయింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక చెర్రీ ఒక్కోసారి ఒక్కొక్కరిని అర్థం చేసుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు భూమి గగన్ని గుర్తు చేసుకుని మొదటి నుండి గగన్కి తనకి గొడవలైన సందర్భాలు, గగన్ని కాపాడడానికి తను ప్రయత్నించిన సందర్భాలు ఇవన్నీ కూడా గుర్తు చేసుకుని, అవును నువ్వు అన్నది నిజమే, ఒక్కోసారి ఒక్కొక్కరిని అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక చెర్రీ భూమి తన గురించే చెబుతుందేమోనని మురిసిపోతూ ఉంటాడు. మనసులో మాట చెప్పడానికి టైం పడుతుందేమో అని చెర్రీ అంటాడు. దాంతో పెద్దగా టైం పట్టకపోవచ్చు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో తన గురించే భూమి చెబుతుందేమో అనుకుని చెర్రీ ఎంతగానో మురిసిపోతూ ఉంటాడు. అయితే చెప్పు అని చెర్రీ అంటూ ఉంటాడు. అప్పుడు భూమి ఏం చెప్పాలి అని చెర్రీతో అంటూ ఉంటుంది. మువ్వా నువ్వు నాతోనే ఐలవ్యు చెప్పించుకోవాలని ట్రై చేస్తున్నావు కదా, దాగుడు మూతలు ఆడుతున్నావు కదా, పోనీలే మన లవ్ సక్సెస్ అయిన తర్వాత ఇవన్నీ చెప్పుకోవడానికి బాగుంటుంది అని చెప్పి చెర్రీ తనలో తను మురిసిపోతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత భూమి సరే బాయ్ అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదేంటి బాయ్ చెప్పి వెళ్ళిపోతుంది అంటూ ఏంటి ఎక్కడికి వెళ్తున్నావని చెర్రీ అడుగుతాడు. గుడికి వెళ్తున్నానని భూమి అంటుంది. ఇక దాంతో చెర్రీ ఓ గుడికి వెళ్ళి దండం పెట్టుకొని మా లవ్ సక్సెస్ అవ్వాలని కోరుకుని ఆ తర్వాత నాతో ప్రేమ విషయం చెప్పాలనుకుంటున్నా అని చెప్పి సరే సరే అలాగే వెళ్ళు అని చెప్పి చెర్రీ భూమికి బాయ్ చెప్తూ ఉంటాడు. భూమి ఇంట్లో నుండి బయటకు వచ్చిన తర్వాత గగన్ గారు రావడం లేట్ అయితే ఆయన పేరు మీద అభిషేకం చేయించాలి, మరి ఆయన గోత్రం ఎలా తెలుస్తుంది, చెర్రీది గగన్ గారిది ఒకటే గోత్రం అవుతుంది కదా అని చెప్పి చెర్రీని పిలిచి మీ గోత్రం ఏంటని అడుగుతుంది. దాంతో చెర్రీ మహారాజశ్రీ గోత్రం, ఎందుకు నా గోత్రం అడుగుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే ఏం లేదు ఊరికే అడుగుతున్నాను అని చెప్పి భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో చెర్రీ ఎంతగానో మురిసిపోతూ నాకు అర్థమైంది భూమి, నా పేరు మీద అభిషేకం చేయించడానికే కదా నువ్వు గోత్రం అడిగావు, ఇప్పుడు నువ్వు దేవుడి గుడికి వెళ్ళి నా మనసుని పాదాల దగ్గర పెట్టి ఆ తర్వాత మళ్ళీ ఆ మనసుని నాకు తిరిగి ఇస్తావన్నమాట అని చెప్పి ఏ నా లవ్ సక్సెస్ అని చెప్పి చెర్రీ డాన్సులు వేస్తూ ఉంటే అప్పుడే బిందు అక్కడికి వస్తుంది. ఏంటన్నయ్య ఇంట్లో డాన్స్ చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే నా లవ్ సక్సెస్ అయిపోయింది, భూమి ఇండైరెక్ట్గా నాకు ఐలవ్యు చెప్పింది అని చెర్రీ అంటాడు. నేను నమ్మను అని బిందు అంటుంది. భూమి నా గోత్రం అడిగింది అని చెప్పి చెర్రీ అంటాడు. గోత్రం అడిగితే లవ్ సక్సెస్ అయినట్టేనా అని బిందు అంటుంది. పిచ్చి మొద్దు, ఇప్పటి వరకు నువ్వు లవ్లో పడలేదు కాబట్టి నీకు ఇటువంటివన్నీ అర్థం కాదు. భూమి నా గోత్రం అడిగిందంటే ఎందుకు తను గుడికి వెళ్తుంది, నా పేరు మీద అభిషేకం చేయించాలనే కదా, అంటే నా లవ్ ఆల్మోస్ట్ సక్సెస్ అయిపోయినట్టే కదా అని చెప్పి చెర్రీ అంటాడు. దాంతో బిందు నిజమే అన్నయ్య, నీ లవ్ సక్సెస్ అయితే సంతోషపడే మొదటి వ్యక్తిని నేను, కంగ్రాట్స్ అని చెప్పి బిందు చెర్రీకి కంగ్రాట్స్ చెబుతూ ఉంటుంది. మరో పక్క గగన్ ఇంట్లో గగన్ భూమి దగ్గరకని రెడీ అవుతూ ఇక అలా అద్దం ముందు నిలబడి రకరకాల షర్ట్లు వేసుకుని చూసుకుంటూ ఉంటాడు. ఛా ఇది బాలేదు, ఇది అస్సలు బాలేదు అని చెప్పి అలా ఎన్నో రకాల షర్ట్లను మార్చిన తర్వాత ఇక చివరగా వైట్ టీ షర్ట్ వేసుకుని ఇది సూపర్గా ఉంది అని చెప్పి తనలో తాను మురిసిపోతూ అలా తల దువ్వుకొని ఇక ఎంతో అందంగా రెడీ అయ్యి మెట్లు దిగుతూ గిటార్ వాయించుకుంటూ ఇక అలా గాల్లో తేలిపోతూ భూమి దగ్గరికి వస్తూ అక్కడున్న పూజ గది దగ్గరికి వెళ్ళి అలా మోకాళ్ళ మీద కూర్చొని, అమ్మ నీ పేరు ఏదైనా సరే మీరంతా దైవ స్వరూపులు, ఆ రోజు భూమి చావు బతుకుల్లో ఉన్నప్పుడు మీరంతా తనని బతికించారు, ఇప్పుడు ఆ నమ్మకంతోనే అడుగుతున్నాను, భూమితో నా జీవితం ఆనందంగా ఉండాలి, నా లవ్ సక్సెస్ అయ్యేలాగా దీవించండి అని చెప్పి గగన్ దండం పెట్టుకుంటూ ఉంటే పూర్ణ శారదని పిలుస్తూ అమ్మ నీ కొడుకుని చూడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక శారద పూర్ణి ఇద్దరు కూడా గగన్ని చూసి షాక్ అవుతుంటారు. గగన్ పూజ గదిలో నుండి బయటకు వచ్చాక నువ్వు దేవుడికి దండం పెట్టుకుంటున్నావా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. ఏంటే నాకేదో దేవుడికి దండం పెట్టుకోవడం రాదు అన్నట్టుగా అంతలా షాక్ అవుతున్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత గగన్ అమ్మ ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నాను, నన్ను ఆశీర్వదించు అని చెప్పి శారద కాళ్ళకు నమస్కరిస్తాడు. ఇక శారద గగన్ని ఆశీర్వదిస్తుంది. తర్వాత గగన్ ఆనందంగా భూమిని కలవడానికి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఈ మధ్య అన్నయ్యలో చాలా మార్పు వచ్చింది కదమ్మా, భూమి హాస్పిటల్లో ఉన్నప్పుడు అన్నయ్య గుడికి వెళ్ళాడు కదా, అప్పటి నుండే అన్నయ్యలో మార్పు మొదలైందని పూర్ణి అంటూ ఉంటే ఒక విధంగా గగన్లో మార్పుకి కారణం భూమియే, అందుకు మనం భూమికి thanks చెప్పుకోవాలని శారద అంటూ ఉంటుంది. మరోపక్క శరత్చంద్ర ఇంట్లో అపూర్వ నక్షత్ర కోసం అని చెప్పి కాస్ట్లీ బర్త్డే డ్రెస్ని డిజైన్ చేస్తూ ఉంటుంది. ఇక ఒక అతను ల్యాప్టాప్లో కొన్ని డ్రెస్సెస్ని అపూర్వకి చూపిస్తూ ఉంటాడు. ఏంటి ఇవన్నీ నార్మల్గా ఉన్నాయి, ఇంకా కాస్ట్లీవి లేవా? మా రేంజ్కి తగ్గట్టు డిజైనర్ వేర్ ఎలా ఉండాలంటే ఇప్పటి వరకు ఎవరు వేసుకోకుండా ఉండాలి, అంత స్పెషల్గా ఉండాలి అని చెప్పి అపూర్వ సిటీలోనే the best designers కదా మీరు, మరి మీ దగ్గర ఏంటి ఇటువంటి డిజైన్స్ ఉన్నాయని అపూర్వ అంటూ ఉంటే లేటెస్ట్ డిజైన్స్ కూడా ఉన్నాయి మేడం, ఇవి చూడండి అంటూ ల్యాప్టాప్లో అతను డిజైన్స్ని చూపిస్తూ ఉంటాడు. వావ్, ఇవి బాగున్నాయి, మా రేంజ్కి తగ్గట్టుగా ఉన్నాయి, కాస్ట్లీగా ఉన్నాయి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే నక్షత్ర మెట్లు దిగుతూ కిందకు వస్తూ ఉంటే, అమ్మ నక్షత్ర, నీ కోసం కొన్ని డ్రెస్సెస్ని సెలెక్ట్ చేశాను, ఒకసారి ఇవి చూడు అని చెప్పి అపూర్వ ఆ డ్రెస్సెస్ని నక్షత్రకు చూపిస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.